Welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను మంచి G+1 ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి 112 sq,yardsతో, అంటే 112 sq,yardsతో ఈస్ట్ ఫేసింగ్లో ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 1 BHK ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నా కూడా 2 BHK అయితే ఉంటుందండి. కార్ పార్కింగ్తో ప్రజెంట్ అయితే ఇది మనకి అవైలబుల్గా ఉంది. ఎవరైతే మంచి బడ్జెట్లో మంచి ఏరియాలో ఇల్లు కావాలనుకునే వారు తప్పకుండా అయితే యొక్క వీడియోని పూర్తిగా చూసి మన ఓడిపి ప్రాపర్టీస్ని మీరు మార్నింగ్ 8 to evening 8 ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. సైట్ విజిట్ చేసి మీ ఇల్లుని పర్చేజ్ చేసుకోవచ్చు. మరోసారి చెప్తున్నాను, 112 గజాలతో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇది మనకి లొకేషన్ పరంగా చూసుకుంటే ఎంజాల్ సాగర్ హైవేకి, ఎంజాల్ మనకి సాగర్ హైవేకి ఎంజాల్ అనేది ఉంటుంది. ఆ హైవేకి జస్ట్ 100 మీటర్స్ దూరంలో మాత్రమే ఈ యొక్క ఇల్లు అయితే అమ్మకానికైతే ఉంది. మీకు ఇల్లు కావాలనుకుంటే మన ఓడిపి ప్రాపర్టీస్ని మీరు తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది మనకి మంచి ప్రైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. కేవలం 1,07,00,000 మాత్రమే చెప్తున్నారు. కోటి అంటే 1 crore 7 lakhs మాత్రమే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది నెగోషియబుల్ అయ్యే ఛాన్స్ ఉన్నట్టు నాకైతే ఓనర్ అయితే చెప్పాడు. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సైట్ విజిట్ చేసి మీకు ఇల్లు నచ్చితే తీసుకోవచ్చు. ఇంకా మీకు ఎంత బడ్జెట్లో కావాలనుకున్న ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. హైదరాబాద్ లొకేషన్లో ఏ ఏరియాలో కావాలన్నా మన ఓడిపి ప్రాపర్టీస్ని మీకైతే ఆ సదుపాయం అయితే ఉపయోగించుకోవచ్చు. ఇది 112 గజాలతో ఉన్న east facing 1 BHK plus 2 BHK car పార్కింగ్తోని మనకు అవైలబుల్గా ఉంది. సాగర్ హైవేకి జస్ట్ 100 మీటర్ దూరంలో నియర్ ఎంజాల్లో ఉంటుంది. 1 crore 7 lakhs.